Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మనము Bodakaakara లేదా Aakaakara పెంచుకునే సీజన్ వచ్చేసిందండి. దీన్నే kantola అని కూడా అంటారు. దీనికి ఏంటంటే బల్బ్ అనేది మంచిదై ఉండాలి, అప్పుడు మీకు చాలా బాగా వస్తుంది. మన దగ్గర ఈ బల్బ్స్ అయితే ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఈ వీడియో నేను చేస్తున్నాను. చూసారు కదా, ఇలా గ్రీన్గా వచ్చినవి ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇవి కూడా ఎంత హెల్తీగా ఉన్నాయో పెట్టుకుంటే మీకు మంచిగా వచ్చేస్తాయి. సో ఈరోజు potting mix పెంచుకునే విధానం అదంతా కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ Bodakaakara నిజానికైతే దీన్ని ఆ అడవుల్లో ఉంటుంది, ఇది తుప్పల్లో పెరగడానికి ఇష్టపడుతుంది అన్నమాట. మనము పందిరి అలా వేసే కన్నా కూడా ఏదైనా ఎండిపోయిన కొమ్మలు అలా సపోర్ట్ ఇస్తే కనుక, అంటే అడవిలో ఉన్న అట్మాస్ఫియర్ మనం క్రియేట్ చేయగలిగితే ఇది చాలా అంటే చాలా బాగా పెరుగుతుందండి. ఇప్పుడు మనము పాలినేషన్ గురించి చాలామందికి తెలుసు కదా. కొన్ని మొక్కల్లో అయితే మేల్ ఫ్లవర్ వేరే, ఫీమేల్ ఫ్లవర్ వేరే వేరే ఉంటుంది, కానీ తీగ ఒకటే ఉంటుంది. ఇప్పుడు ఆనపాదు తీసుకుంటే ఒకటే పాదికి మీకు ఫిమేల్ ఫ్లవర్స్ వస్తాయి, మేల్ ఫ్లవర్స్ కూడా వస్తాయి. అదేవిధంగా వంగ, టమాటో అలాంటివి అయితే సెల్ఫ్ పాలినేటెడ్, ఒకటే ఫ్లవర్లో పాలిన్స్ స్టిగ్మా రెండు ఒకటే దాంట్లో ఉంటాయి. వేరే ఈ Bodakaakara దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఎంటైర్లీ ప్లాంట్సే వేరేనండి. అంటే మగ పువ్వులు వచ్చే పాదు ఒకటి ఉంటే ఆడ పువ్వులు వచ్చే పాదు ఇంకొకటి సెపరేట్ అనమాట. సో మనకి ఈ Bodakaakara అనేది రావాలంటే మగ పాదు కూడా ఉండాలి, అదేవిధంగా అట్ the same time ఆడపాదు కూడా ఉండాలండి. అయితే మగ ఆడ అనేది గుర్తుపెట్టడం చాలా కష్టము. అయితే ఇవి మనకి పంపించిన ఆయన మటుకు 100% ఫిమేల్ దుంపలండి అని చెప్పారన్నమాట. మేల్ అనేది కొంచెం డౌట్ ఉంది, దానికోసం విత్తనాలు ఇచ్చారు. ఆ విత్తనాలు వేసినప్పుడు మీకు చాలా శాతం మగ విత్తనాలే, మగ మొక్కలే వస్తాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనకి ఫిమేల్ దొరకడమే కష్టం. ఎందుకంటే ఫిమేల్ ఉంటే కనుక మీరు ఆ ఫిమేల్ ప్లాంట్ దగ్గర ఒక 2-3 కాకర పాదులు పెట్టుకోగలిగితే ఆ ఫ్లవర్స్తో కూడా ఇవి పాలినేట్ అయ్యి కాయల కింద మారుతాయి. ఓన్లీ మేల్ ప్లాంట్ ఉండడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. ఇది 100% ఇక్కడ మన దగ్గర అయితే ఫిమేల్ అనేది గ్యారంటీగా ఉండింది. అలాగే సీడ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చెయ్యండి. దీనికి సంబంధించి potting mix ఏంటంటే మీకు మంచి రెడ్ సాయిల్ తీసుకోండి, 30%, 30% కౌ మాన్యూర్ తీసుకోండి. కౌ మాన్యూర్ లేని వాళ్ళు వెర్మి కంపోస్ట్ తీసుకోండి. 30% ఇసుక మస్ట్ అండ్ షుడ్గా తీసుకోండి. మిగిలిన 10% మటుకు మీరు వేపపిండి తీసుకోండి. మీ దగ్గర ఉంటే ట్రైకోడర్మా విరిడి అండ్ వ్యామ్ కూడా కలపండి. అప్పుడు పాటింగ్ సాయిల్ అద్భుతంగా ఉంటుంది. మొక్క పెరిగే కొలది కూడా ఇవి చాలా హెవీ ఫీడర్స్. రెగ్యులర్గా మీరు ఏదో ఒక fertilizer ఇస్తూ ఉండండి. మీ దగ్గర కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉన్నా కూడా వేయండి. అదేవిధంగా వెల్ డ్రైన్డ్ సాయిల్ అనేది ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ దుంప కుళ్ళిపోతుంది నీళ్ళు ఎక్కువ ఉంటే కనుక. సో ఆ కంటైనర్లో నీళ్లు మటుకు ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువ ఉండకూడదు. మీరు 100 రూపాయల టబ్బు తీసుకుంటే ఒక టబ్బులో 2 పెట్టుకోండి, 2 కన్నా ఎక్కువ అయితే పెట్టద్దు. మీ దగ్గర కనుక డ్రమ్స్ అలాంటివి ఉంటే కనుక పెట్టుకోండి, చాలా బాగా ఉంటాయి.
నెక్స్ట్ టైంకి మీకు దుంపలు కూడా ఊరుతాయి అన్నమాట. నెక్స్ట్ మళ్ళీ వేసుకోవడానికి మీరు ఇలాంటి దుంపలు ఊరుతాయి మీకు. ఒక్కసారి మీరు వేశారంటే ఇవి 4-5 సంవత్సరాల పాటు ఉంటాయండి. ఒక్కసారి మనం కనుక వేస్తే మళ్ళీ వర్షం వచ్చిన వెంటనే మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయి. లాస్ట్ ఇయర్వి ఆల్రెడీ నా దగ్గర మళ్ళీ స్ప్రౌటింగ్ అనేది మొదలైపోయింది. ఇవి బయట కొనాలంటే కేజీ మీకు 200, 300 అంత రేటు ఉందండి కాయలు కొనాలంటే. సో మనం మన మిద్ది మీద ఒక 3 దుంపలు పెట్టుకుంటే మన ఇంటిల్లిపాదికి సరిపడా కాయలు అయితే మనం హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చండి. ఫెర్టిలైజర్స్ గురించి చెప్పాను. దీనికి పెద్దగా జబ్బులంటా ఏమీ రావు. ఆకులన్నీ కూడా నీట్గా క్లీన్గానే ఉంటాయి ఎప్పుడు చూసినా కూడా. కాకపోతే ఈ దుంప ఒకటి మటుకు కుళ్ళిపోకుండా మనం చూసుకోగలిగితే కనుక చాలా బాగుంటుందండి. మనకి నేను చెప్పినట్టు కొమ్మలు లేని వాళ్ళైతే పందిరైతే వేసుకోండి. ఏదైనా మీకు ఇంటి ముందర అది తుప్పలాగా ఉంటే దానికి ఎక్కించేసారంటే మటుకు చాలా అంటే చాలా బాగా కాయలు అయితే కాస్తాయండి. ఇకపోతే మీకు చెప్పాను కదా సీడ్స్ కూడా ఇస్తున్నాం అనేసి, సీడ్స్తో మగ మొక్కలు అయితే తప్పకుండా జర్మినేట్ అయితే అవుతాయండి. మీరు fertilizer విషయంలోనే ఎక్కువ కేర్ తీసుకోండి. ఎవ్రీ 10 డేస్కి సాలిడ్ ఏదో ఒకటి మంచి అంటే సాలిడ్ ఆర్ లిక్విడ్ అంటే బలమైన fertilizer అయితే ఇస్తా వెళ్ళండి. ఇవి మళ్ళీ ఫ్లవరింగ్ ఎప్పుడు వస్తాయో తెలుసా మీకు? తెల్లవారుజామున పూస్తాయండి ఇవి. మీరు లేచేసరికి 6-7 గంటల కల్లా పువ్వులు ముడుచుకుపోతాయి, ఉండవు. ఇవి తెల్లవారుజామున పూస్తాయన్నమాట. ఫ్లవర్ కూడా చాలా బాగుంటుంది అసలు చూడడానికి, ఎల్లో కలర్లోనే ఉంటుంది, చాలా బాగుంటుందండి. వీటికి పుచ్చులు గట్టా కూడా చాలా తక్కువే. అందుకని మీరు ఈ మొక్కలన్నీ పెంచడానికి అయితే ప్రయత్నం చేయండి. కావాల్సిన వాళ్ళు అయితే మటుకు స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరి మంచి కంటెంట్తో మేము అందరూ ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.